ప్రైజ్ ద లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రెండు రాజుల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఐదవ వచనం యొక్క రెండవ భాగము నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది నిజమే ఇజుకియా కన్నీళ్ళు విడిచినటువంటి ఆ కన్నీటిని దేవుడు చూచాడు ఇజుకియా కన్నీళ్ళతో ప్రార్థన చేసిన విషయాన్ని కూడా దేవుడు చూచాడు అతడు హృదయ ఆవేదనతో ప్రాణ భయముతో దేవాని పట్ల నేను ఎలా ప్రవర్తించానో ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకొని చెప్పి తన యథార్థతను బట్టి ఇజ్కియా దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేశాడు అయితే ఆ రకముగా ప్రార్థన చేసినటువంటి ఇజుకియా ప్రార్థన దేవుడు ఆలకించాడు అంగీకరించాడు ప్రవక్తని మరల యశ్యాన్ని పంపించి తన ఆయుష్ని పదిహేను సంవత్సరాలుగా పెంచి ఇవ్వడం జరిగింది ప్రిల్లరా ఈ దినమును కన్నీలతో ప్రార్థన చేస్తున్నావు ఎంతకాలం కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నావు నీ ప్రవర్తన బాగలేకుండా నువ్వు కన్నీళ్ళతో మందిరంలో వచ్చి ప్రార్థన చేసేస్తే నీ సమస్య తీరిపోతుందా నువ్వు కన్నీళ్ళతో ప్రార్థన చేసేసి నీ ప్రవర్తన మార్చుకోకపోతే నీ అలవాట్లని మార్చుకోకపోతే నీ కోపాన్ని తగ్గించుకోకపోతే నీ చాడి చెప్పే తనాన్ని వదులుకోకపోతే నువ్వు చేసే ప్రతి అతిక్రమ పాపాన్ని వదులుకోకపోతే నువ్వు కన్నీళ్ళు గారిస్తే దేవుడు వింటాడంటావా వినడు కాబట్టి ఉదయకాల సమయం ముందు ఈ వాగ్దానాన్ని వింటున్న వార్లరా మీరు ఎవరైనా కావచ్చు దయచేసి ఆలోచన చేయి పక్షతాపడు నీ తప్పుని దేవుని దగ్గర ఒప్పుకో దేవుడు క్షమించుటకు ఇష్టపడుతున్నాడు దేవుడు క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు గనుక సిద్ధంగా ఉన్న దేవుడు ఇష్టపడిన దేవుడు నిన్ను దీవిస్తాను గనుక భయపడకుండా భయపడకుండా దేవుని యొక్క సమ్ముఖంలో నీ తప్పుని ఒప్పుకొని కన్నీళ్ళు విడిచి ప్రార్థించి ఇసుకే ఆయుష్ కాలం పొడిగించబడినట్లుగా నీ యొక్క ప్రతి దోషమును దేవుడు క్షమించి జీవిత కాల పరిమితిని దేవుడు పెంచుతాడు లేకపోతే మరి కోల్పోతావన్న సత్యాన్ని గమనించి ఊరికాల సమయంలో అధైర్యపడక ఒప్పుకొని దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేద్దామా ప్రార్థన పరిశుద్ధుడా ఇసుకే చేసినట్లుగా ఎవరైతే ఈ పూట ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలోకించండి కృప చూపించండి కనికరం శుభించండి ఈ దక్షిణ చాపండి దీవించండి అనారోగ్యం చేత ఉన్న వారికి ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని కోసం సిద్ధపరచమని ఘనత మహిమ స్థుతి మీరు పొందమని క్రిస్త పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకొని యునాము తండ్రి గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక ఆమెన్